రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇదిగో ప్రభా, ఈ రాత్రి కాలము వరకు ప్రభా మీ కృపలో బలపరిచి భద్రపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇదిగో ప్రభా మీ కృపలో బలపరిచారు తండ్రి, బ్రతికిస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి, సర్వలోకమునకు అధిపతి అయిన తండ్రి మీకు వందనాలయ్యా. వేవేల దూతల చేత తండ్రి నిత్యము పొగడబడుచు నిత్యము స్తోత్రింపబడుతున్న తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, సమస్త సృష్టి తండ్రి మీ మాటకు లోబడుతుందయ్యా, అందును బట్టి మీకు వందనాలయ్యా. కృపగల రాజా, దయగల తండ్రి మీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నామయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ కృపలో బలపరచండి అయ్యా, మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన వాడా మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి, మేమే పాటి వారం నాయన, మీ కృప పొందుటకు తండ్రి మీకు వందనాలయ్యా. అయినను ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, ఒట్టి మంటి వారం మనసు తండ్రి, ఎందుకు ఎన్నిక లేని వారం మనసు కానీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయమున తండ్రి ఆర్థిక ఇబ్బందుల చేత ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, అప్పుల బాధలతోనూ తండ్రి ఆర్థికంగా చితికిపోయిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ఆత్మహత్య నాకు దిక్కంటూ ప్రభువా ఇదిగో తండ్రి ప్రలాపిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి మొర వినండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఆర్థిక ఇబ్బంది నుంచి తండ్రి, అప్పుల బాధల నుంచి తండ్రి, ఇదిగో ప్రభా ఈ క్షణమంది తండ్రి, ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి ఈ ప్రార్థన చేస్తున్న ఈ క్షణమంది తండ్రి వారికి విడుదల దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మీ అద్భుత కార్యములు తండ్రి మా ఊహకు కూడా అందవు నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మీరు చెప్పారయ్యా, నమ్మిక మాత్రం ఉంచుడి అద్భుతములు చూస్తారని చెప్పిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మా జీవితాలు తండ్రి మీ కృప కొరకు తండ్రి, మీ అద్భుతం కొరకు నాయన, ఇదిగో తండ్రి మీ కృప కొరకు మేము ఎదురు చూస్తున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి రాజా. ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బంది నుండి తండ్రి, ఇదిగో తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి ఆ ఇబ్బందిని తొలగించండి రాజా. ఇదిగో ప్రభువా, అప్పుల బాధల నుంచి తండ్రి ఇదిగో విముక్తి కలిగించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, నేనున్నానని మీరు చెప్పారు కదా ప్రభువా, నేను ఉన్నవాడను వారు మీరు చెప్పారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎందుకు ఎన్నిక లేని వారం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు, కుటుంబ అవసరాల నిమిత్తం తండ్రి, చదువు నిమిత్తము కానీ, ఇదిగో వివాహం నిమిత్తం కానీ, గృహము నిమిత్తం కానీ ప్రభువా, ఏ విధమైన ప్రతి విధమైన అవసరత కోసం ప్రభువా మేము చేసిన ప్రతి ఆర్థిక అప్పు నాయన, ఇదిగో ప్రభా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా, మీ అద్భుత కార్యం మా జీవితాల్లో జరిగించండి నాయన. ఇదిగో ప్రభా, మీరున్నారని మేము నమ్ముచున్నాం నాయన. ప్రతి విధమైన అప్పుల నుండి తండ్రి, ప్రతి విధమైన తండ్రి ఆర్థిక బంధకాల నుండి తండ్రి ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ విడుదల దయచేయండి రాజా. గో ప్రభా, గో తండ్రి, మా ఊహకు అందవు నాయన, మా తలంపులకు అందవు తండ్రి మీ ఆశ్చర్య కార్యములు ప్రభా. ఎంతటి గొప్ప తండ్రివి నాయన, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ పాదాల చెంతకు చేరి ప్రభా కన్నీరు కారుస్తున్నాం తండ్రి. గో ప్రభా, మా కన్నీరు చేత ప్రభా ఇగో తండ్రి మా పడకలు నిండిపోతున్నాయి తండ్రి. మా కన్నీరు చేత ప్రభా ఇగో తండ్రి మా రాత్రిపూట తండ్రి మా పడకలు తండ్రి తడిచిపోతున్నాయి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాకు దిక్కు ఎవరున్నారు, నాకు దిక్కు, నాకు సహాయం ఎటువైపు నుంచి వచ్చునని ప్రభువా ఇదిగో తండ్రి ఎదురు చూస్తూ కన్నీరు కారుస్తున్న ప్రతి విధమైన తండ్రి, ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బంది నుండిన ప్రభువా ఈ రాత్రికాలం తండ్రి మీరు తండ్రి మా సహోదరి సహోదరులకు కానీ ప్రభువా ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు మీరు విడుదల దయచేసినందుకు మీకు వందనాలు రాజా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందిని తండ్రి సంతోషంగాను సమాధానంగాను మార్చండి నాయన. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీ కృప చూపించమని ప్రభువా, ఏ విధమైన తొందరపాట్లు లేకుండా తండ్రి, ఏ విధమైన తండ్రి అల్లరిపాట్లు లేకుండా ప్రభువా మీ కృపలో మమ్మల్ని బలపరచండి తండ్రి, భద్రపరచండి నాయన. మీకు వందనాలయ్యా. మరొకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి యూట్యూబ్ ద్వారాను తండ్రి వింటున్న తండ్రి ప్రతి ప్రార్థనను ప్రభువా మా సహోదరి సోదర కుటుంబాల్లో తండ్రి ఫలింపజేయండి తండ్రి. మీకు వందనాలు నాయన. ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బంది నుండి తండ్రి ఇదిగో తండ్రి ఈ క్షణమే ప్రభువా మీరు విడుదల దయచేసినందుకు మీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.